Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇప్పుడు మన షాప్లో ఉన్న బుట్టలు కమ్మలు ఉంటాయి కదా, అవి నేను కొన్ని వెరైటీస్ చూపిస్తాను. ఇంతకు ముందల వీడియోలో కూడా నేను చూపించాను. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని వెరైటీస్లో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్స్లోని కొన్ని వెరైటీస్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎలా ఉన్నాయో చూడండి. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో, అంటే మినిమం మనకి తక్కువ లో ప్రైస్ అనమాట. అంటే మీకు 100 రూపీస్, 150 అంతే ఉంటాయి, అంతకన్నా అయితే ఏమి ఉండవు. ఇవన్నీ చాలా లో ప్రైస్. అంటే మనం ఫ్యాన్సీ బుట్టలు అనుకోండి, అందులో వెరైటీస్ నేను ఇప్పుడు మీకు చూపించే ఈ వెరైటీస్ అన్నీ ఫ్యాన్సీ బుట్టలు అనమాట. ఎలా అంటే శారీ కలర్ కాంబినేషన్ బట్టి మనం పెట్టుకోవడానికి ఈజీగా ఏ శారీ కలర్ కాంబినేషన్ డ్రెస్సెస్కి, చుడిదార్ వేసుకో, చుడిదార్ మీద సెట్స్గా వాడుకోవడానికి బాగుంటాయి ఈ కలర్ కాంబినేషన్. ఇవి హ్యాంగింగ్స్తో ఉన్నవి. కొన్ని రింగ్ మోడల్ బుట్టలు ఉన్నాయి చూడండి. ఇలా ఇవి రింగ్ మోడల్లో ఉన్న బుట్టలు అనమాట. ఇవి వైట్ మెటల్, ఇవేమో కలర్స్లో. ఇది వైట్ మెటల్లోనే కలర్ పాలిషింగ్, కలర్ పూసలతో వచ్చినాయి ఇవి. ఇది కూడా వైట్ మెటల్లోనే మళ్ళీ మల్టీ కలర్ పైన, కిందంతా పూసలు. ఇవి కూడా సేమ్ అంతే. కొన్ని వీటిల్లోనే స్టోర్ ఐటమ్స్, కొన్ని మల్టిపుల్ ఐటమ్స్. ఇదే లీఫ్ మోడల్ బుట్టలు. ఇవి ఏదైతే ఉన్నాయో ఇవి కూడా కలర్ అనమాట. ఇవి మన యాంటిక్ కలర్స్ ఉంటాయి కదా, అందులోనే గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్ అలా. ఇవి యాంటిక్లోనే మళ్ళీ మన కింద వచ్చేసరికి పూసల మోడల్స్ అన్నీ. ఇవి ఒక మోడల్ అనమాట.
Subscribe my channel. Thank you friends.
ఇవి మనకి.
Please like and share and subscribe.